కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని సర్వేజన హాస్పిటల్లో టీడీపీ కార్యకర్తలను మంత్రి కొల్లు రవీంద్ర పరామర్శించారు. కార్యకర్తల ఆరోగ్యంపై డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. వైసీపీ నాయకులపై దాడులను మంత్రి ఖండించారు. పోలీసులు ఇంకా వైసీపీ ముసుగులోనే ఉన్నారని ఆరోపించారు. ఘటనపై డీఐజీకి ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.
మచిలీపట్నం నియోజకవర్గంలో ఎన్నికల దగ్గర నుంచి కూడా, ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అవ్వక ముందు నుంచి కూడా ఒక అరాచకాలు చేస్తూ ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా మచిలీపట్నంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు పేర్ని నాని గారు, వారి కుమారులు పెద్ద ఎత్తున రౌడీ మొక్కల్ని ప్రోత్సహించారు. పర్యవసానంగా ఈ రోజు వరకు కూడా దాడులు చేస్తా ఉన్నారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు దాడులకి బాధితులుగా మిగిలిపోతా ఉన్నారు. బలరాంపేటలో ఎన్నికల కౌంటింగ్ అయిన దగ్గర నుంచి ఒక పక్క కౌంటింగ్ జరుగుతా ఉంది, మెజార్టీలు వస్తున్న దగ్గర నుంచి సెంటర్లో కూర్చుని చీలి చక్రపాణి, వారి తమ్ముడు చీలి రవి, అలాగే అక్కడ దుర్గారావు, వాళ్ళ కుమారులు అందరూ కలిసి అక్కడ ఇళ్ల మీద దాడులు చేయటం, అక్కడ వడ్డేరు సోదరులు ఉంటే వాళ్ళ ఇళ్ల మీద రాళ్ళు ఇసిరి వాళ్ళ భయభ్రాంతులు గురి చేయటం, అలాగే అక్కడ తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి క్రియాశీలకంగా ఉన్నటువంటి కుటుంబాల మీద, మరి వారి మీద అయితే ఇప్పుడు దాదాపు 6 సార్లు దాడి చేస్తే 6 సార్లు మేము కేసు పెట్టాం. మా వాళ్ళు కేసు పెట్టినా కూడా సిఐ గారు చేతగాని సిఐ, డిఎస్పీ ఒక చేతగాని డిఎస్పీ, వీళ్ళిద్దరు కలిసి ఇంకా అధికారం పార్టీకి ఏదైతే ఇవాళ పాత పార్టీకి అనుకూలంగా పనిచేస్తా ఉన్నారు. సిఐ గారు అంటారు అరెస్ట్ చేస్తాం, మళ్ళీ వదిలేస్తాం, మేమేం చెప్పగలం ఆపగలం అంటున్నారు. మళ్ళీ మళ్ళీ ఇది రిపీట్ అవుతా ఉంటే నీ చేతగాని అడుగు, నువ్వు గాజులు దొరుకుతున్నావు సిఐ గారు నేను అడుగుతా అన్నా. ఇలాంటి దుర్మార్గం డిపార్ట్మెంట్లో ఉండడం వల్లే ఇవాళ ప్రజాస్వామ్య నాశనం అయిపోయింది. ఇవాళ ప్రజల మాన ప్రాణాలకి ఆడబిడ్డ తలకాయ 3 చోట్ల కుట్లు పడింది, ఇక తగలరాని చోట తెలియదు ఏమైపోయింది ఆ బిడ్డ. ఆడబిడ్డలను కూడా చూడకుండా వీళ్ళు దుర్మార్గులు, వీళ్ళు గంజాయి మత్తులు. ఇక బందర్లో చాలా చోట్ల గంజాయి ఉంది. ఇవాళ స్పెషల్ డ్రైవ్ తీసుకున్న అవసరం అయితే దీంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి ప్రతి ఒక్కరిని అవసరమైతే వాళ్ళ మీద మరి సెక్షన్స్ ప్రకారం మన కఠినమైన సెక్షన్స్ పెట్టించి తప్పకుండా వాళ్ళకి తగిన శిక్షించే విధంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.